Hi friends, welcome to Srikruthi channel. ఈరోజు మనం మునగాకు కారపొడి ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికి కావలసిన పదార్థాలు: చింతపండు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ధనియాలు. ముందుగా స్టవ్ వెలిగించి దానిపై ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకొని నూనె వేడయ్యాక శనగపప్పు, మినప్పప్పు దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగాక దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలో మీ కారానికి తగినట్టు ఎండుమిర్చి తీసుకోండి. అవి కొంచెం వేగాక అదే కడాయిలో మరి కొంచెం ఆయిల్ తీసుకొని అది కొంచెం వేడయ్యాక అందులోనే ధనియాలు, కొంచెం జీలకర్ర వేసి కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అందులో కొద్దిగా కరివేపాకు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా అయిపోయాక లాస్ట్లో అదే కడాయిలో మునగాకు వేసి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా కావాలి. ఇవి వేయించుకున్నవన్నీ గ్రైండర్లో వేసుకోవాలి. అందులోనే పప్పులు తగినంత సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మిర్చి, కరివేపాకు, ధనియాలు, చింతపండు ఇవన్నీ వేసి పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. అందులోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేయాలి. లాస్ట్లో మునగాకు వేసి గ్రైండ్ చేసుకుంటే మన మునగాకు పొడి ఇలా రెడీ అవుతుంది.
ఈ మునగాకుతో మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. మునగాకు rich in calcium, iron, folic acid. ఇది ఒక మంచి యాంటీ ఇన్ఫ్లమేటరీగా కూడా పనిచేస్తుంది. అలాగే షుగర్ స్థాయిలో నియంత్రిస్తుంది, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, కడుపులోని ఇన్ఫెక్షన్స్ ఉంటే తగ్గిస్తుంది. Please subscribe our channel.